హలో అండి, సాయంత్రం వేళ ఇలా బయట వర్షం పడుతున్నప్పుడు మిర్చి బజ్జీ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. ఈరోజు నేను మీకు Hotel style లో మిర్చి బజ్జీ ఎలా చేయాలో చూపిస్తాను. నేను ఈ మిర్చి మా నాన్నమ్మతో చేయించి చూపిస్తున్నాను. తను Hotel style లో మిర్చి చేయబోతుంది. తను చేసేటువంటి మిర్చి అస్సలు కారం ఉండదు, చిన్న పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినవచ్చు. ముందుగా మేము ఇక్కడ మాకు కావలసినన్ని పచ్చిమిర్చి తీసుకున్నాము. వాటిని మంచిగా క్లాత్ పెట్టి తుడుచుకున్నాము వాటర్ లేకుండా. తర్వాత ఒక చాకు సహాయంతో మిర్చిని మధ్యలో చీరుతూ అందులో ఉన్నటువంటి విత్తనాలన్నీ తీసేసుకున్నాము. అందులో ఉన్నటువంటి మిర్చి లోపల గింజలు ఉన్నట్లయితే మనకు ఆయిల్లో వేయగానే చిటపిట చిటపటమంటూ ఆయిల్ మీద చిల్లుతుంది. అందుకనేసి అందులో మిర్చి లోపల ఉన్నటువంటి గింజలు అన్నీ తీసివేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి లోపల ఒక సాల్ట్ మాత్రమే పెట్టాను, ఇక ఏమీ పెట్టకూడదు. ఒక సాల్ట్ పెడితే సరిపోతుంది మిర్చి లోపల. నేను మాకు కావాల్సినన్ని మిర్చీలన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత నేను ఒక గిన్నె లోపల తగినంత శనగపిండి తీసుకున్నాను. అందులో కాస్త ఓమ వేశాను. ఓమ వేయడం వలన జీర్ణశక్తి బాగుంటుంది. అదేవిధంగా కొంచెం సోడా వేశాను. తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని మంచిగా పిండిని కలుపుకోవాలి వాటర్ పోయే ముందుకే. కలిపిన తర్వాతకి పిండి లోపల ఉప్పు కలిసి కలిపిన తర్వా కలిపిన తర్వాతకి కొంచెం కొంచెం వాటర్ పోస్తూ పిండిని కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ పోస్తే పిండి అనేది ఉండలు ఉండలుగా ఉంటుంది. అందుకనేసి కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ మేము చూపించినట్టుగా కొంచెం కొంచెం వాటర్ పోస్తూ పిండిని కలుపుకోవాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి పిండిని. ఇప్పుడు చూడండి, ఇలా చేయితో అంటే మనకు జారుగా పడాలి. పిండి అనేది బాగా పలసగా ఉండకూడదు, అలాగనేసి గట్టిగా ఉండకూడదు. మోతాదుగా ఉన్నప్పుడే మనకు మిర్చి అనేది మంచిగా వస్తుంది. ఇంకా కొంచెం వాటర్ పడతాయి. నేను ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటుంది మా నానమ్మ. ఇలా మనము పిండి లోపల వాటర్ కలుపుకొని మధ్య మధ్యలో జారుతుందా లేదా అనేది మనము పిండిని చేయితో ఇలా జార విడుచుతూ చూడాలి. చూడండి, ఫింగర్ పెట్టి కూడా చూస్తున్నాను. ఇంకా కొంచెం వాటర్ పడతాయి, యాడ్ చేసుకుంటుంది.
ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా పిండి అనేటువంటిది రెడీ అయిపోయింది. శనగపిండి మిశ్రమం రెడీ చేసేసాము. ఇప్పుడు నేను ఈ యొక్క శనగపిండి మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకొని ముందుగా నేను స్టవ్ మీద ఒక మూకుడు పెట్టేసి తగినంత ఆయిల్ పోసేసుకుంటున్నాను. తర్వాత మిర్చీలన్నీ వేసేసుకోవాలి ఒక్కొక్కటిగా. చూడండి, నేను చే మా నాన్నమ్మ చేసినటువంటి మిర్చి అనేటువంటిది ఎంత బాగుందో, హోటల్ స్టైల్లో చాలా బాగున్నాయి. కారం అనేది అస్సలు ఉండదండి.
కాలే నువ్వు మళ్ళీ ఇంకో వాయి ఎత్తావు కదా.
ఎలా వేయాలో చూపిస్తాను. మిర్చిని బాగా మాడనివ్వకూడదు, అలాగని వేయగానే మిర్చిని తీయకూడదు. ఆయిల్లో వేయగానే మోతాదుగా దూర దూరగా ఉండే విధంగా కాల్చుకోవాలి.
ఉమ్, ఓకే.
ఎంత బాగున్నాయో చూడండి. ఫస్ట్ మిర్చి తీసుకొని మనము చీరుకున్నటువంటి మిర్చి లోపల ఫింగర్ పెట్టుకోవాలి, బొటన వేలు పెట్టుకొని మనము పిండి లోపల మిర్చిని ముంచేసి ఆయిల్లో చిన్నగా వదలాలి. చూడండి ఎలా వేస్తుందో. మనము మిర్చికి ఘాటు పెట్టుకున్నాం కదా, ఆ ఘాటు లోపల బొటన వేలు పెట్టుకోవాలి. తర్వాతకి పిండి లోపల ముంచాలి. ఆ ఘాటు లోపలికి పిండి అనేది రాకూడదు. ఒక సైడు మనకి మిర్చి అనేది పిండి లోపల మునగకూడదు. అలా ఉంటేనే ఆయిల్ అనేటువంటిది మనం ఘాటు పెట్టుకున్న మిర్చి లోపలికి ఆయిల్ వెళ్ళి మంచిగా మిర్చి గోలుతుంది, కారం కూడా ఉండదు. సోడా వేసాం కాబట్టి పొంగుతున్నాయి. కలుపుతూ ఉండాలి, వేయగానే కలపకూడదు, తిప్పేసుకోవాలి మధ్య మధ్యలో. ఎటువైపు అయితే మిర్చి కాలలేదో అటువైపు తిప్పేసుకోవాలి. దోరగా కాల్చుకోవాలి మిర్చీలని.
ఉమ్,
కింద సన్నగా ఎత్తాలి కదా, దొడ్డొత్తలేవా?
ఉమ్, మంచి.
సాయంత్రం కాబట్టి కరెంట్ అనేది వస్తూ పోతూ ఉంది, కొంచెం ఇబ్బంది అయింది ఈ యొక్క మిర్చి చేయడానికి. చూడండి ఎంత బాగున్నాయో మిర్చీలు. లైటింగ్ అనేది కరెక్ట్గా లేదు, అందుకనే నాకు ఆయిల్ అనేది రెడ్ కలర్లో కనబడుతుంది వీడియోలో. మళ్ళీ చూపిస్తాను చూడండి ఎలా వేస్తుందో.
మనము కట్ చేసుకున్న మిర్చిని కట్ చేసుకున్న వైపు పిండి అనేది ఉండకూడదు. కట్ చేసుకున్న వైపు పిండి ఉండన పిండి ఉండకుండా చూసుకోవాలి. మనం కట్ చేసుకున్న మిర్చి లోపలికి ఆయిల్ వెళ్ళడం వల్ల మిర్చి అనేది మంచిగా గోలుతుంది. తిప్పేసుకోవాలి. చూడండి, మిర్చీలు అనేటువంటివి రెడీ అయిపోయినాయి. చాలా చక్కగా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయండి. కారం అస్సలు లేదు. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.